ప్రభువు పేరట అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట ఒకటో థెస్సలొనీకయులకు ఐదవ అధ్యాయం ఐదవ వచనం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందము. నిద్రపోవు వారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాం కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను స్థిరస్థానమును ధరించుకుందాము. ప్రియమైన వారలారా, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఒకటవ థెస్సలొనీకయులకు ఐదవ అధ్యాయం ఐదవ వచనం నుంచి, మీరందరూ వెలుగు వెలుగు సంబంధులను. మీరందరూ వాక్యం వింటున్న నేను, నువ్వు, మనందరినీ దేవుడు వెలుగు సంబంధులుగా చేసుకున్నాడు. మనం పగటి సంబంధులనే ఉన్నాము, పగటి సంబంధులనే ఉన్నారు. వెలుగు ఎప్పుడు ఉంటుంది? పగటి సమయంలో ఉంటుంది. మరి రాత్రి చీకటిగా ఉంటుంది. మనము చీకటి వారము కాము, రాత్రి వారము కాము. కావున ఇతరుల వలె ఇతరుల వలె ఏంటి, చాలామంది ఏం చేస్తారు? నిద్రపోతూ ఉంటారు. పగటి వేళ కూడా నిద్రపోతూ ఉంటారు. వారికి ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు నిద్రపోతూనే ఉంటారు. దేవుణ్ణి ధ్యానించుకోవాలని, ప్రార్థించుకోవాలని ఆశ వారిలో కనపడదు. ఎక్కువ సమయాన్ని నిద్రకే కేటాయిస్తారు. వారి యొక్క బలహీనతే కావచ్చు, నిద్రమత్తే కావచ్చు, పరిస్థితుల ప్రభావమే కావచ్చు. కాకపోతే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు అంటే, యేసయ్య వెలుగు సంబంధులు, మనము పగటివారము, మీరు పగటివారు అని చెప్తున్నాడు. ఇతరులు చీకటి వారు, రాత్రి సంబంధులు. దేవుని యొక్క కృప మేలులు ఎరగని వారు నిద్రపోదురు, రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. ఎప్పుడు నిద్ర వస్తుంది? బాగా రాత్రి వేళ సమయంలో వస్తుంది, రాత్రి వేళ మత్తుగా ఉంటుంది. మనం పగటి వారమై ఉన్నాం కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణ స్థిరస్థానమును ధరించుకుందాము.
మరి ఈ యొక్క పగటి వారికి ఏమేం బహుమతులు ఉన్నాయంట చూడండి. విశ్వాస ప్రేమలను కవచము, రెండవది రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకుందాము. మనము పగటి సంబంధులుగా ఉండి రాత్రి వేళ రాత్రి సంబంధులముగా కాకుండా, అంటే మత్తులముగా కాకుండా, రాత్రి వేళలోపు నిద్రపోయినట్టు పగటి వేళలో నిద్రపోకుండా పగటి సమయంలో మనం దేవుణ్ణి హత్తుకొని దేవుణ్ణి ప్రేమించగలిగితే దేవుడు మనకు ఇవి అనుగ్రహిస్తానంటున్నాడు, అవి ధరింపజేస్తాడు. విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందాము. ఇవి ధరించుకోవాలంటే మనం ఏం చేయాలి? పగటి వారుగా ఉండాలి. పగటి వేళ ఏమైనా దొంగతనాలు జరుగుతాయా? జరగవు. ఏమైనా జరుగుతాయా? జరగవు. మరి రాత్రి వేళ పడుకునేటప్పుడు ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎవరి గురించి ఆలోచిస్తున్నాము, ఇలా రకరకాల వ్యర్థమైనవి హృదయంలోకి కానీ ఎక్కడికి రాకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు ఎప్పుడైతే నీ ఆత్మకు కవచం ఉంటుందో ఇటువంటివన్నీ అనవసరమైనవన్నీ ఇక రావు, అవి బయటకు పోతాయి. నువ్వు నిద్రపోయేటప్పుడైనా అవి నీ దగ్గర రావు. పగటి వేళ కూడా నువ్వు చాలా వెలుగు వెలుగుకరంగా ఉన్న నీ జీవితాన్ని బట్టి ఏది దగ్గరకు రాదు. మరి మనం ఈ రోజు నుంచి వెలుగు సంబంధులుగా, పగటి వారంగా, మత్తులముగా కాకుండా ఉంటే విశ్వాస ప్రేమను కవచమంట. విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును స్థర శిరస్త్రాణమును ధరించుకునే వారంగా ఉంటాము. ప్రతి విషయంలో దేవుడు మనకు రక్షణ చూపే దేవుడుగా ఉన్నాడు. రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన మనల్ని రక్షించాడు. ఆయన వెలుగు సంబంధులుగా చేసుకున్నాడు. ఆయన వెలుగులో మనల్ని ఉంచుతున్నాడు. ఆయన వెలుగును మనకు ప్రాకారంగా ఉంచుతున్నాడు. ఆ కృపగల దేవుని మనము పగటి వేళ ఏం చేయాలి? ప్రార్థించుకోవాలి, కీర్తనలు పాడుకోవాలి, ఆయన గ్రంథాన్ని చదవాలి. ఎక్కువ సమయం ఆయనతో మనం గడిపే వారంగా ఉండాలి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఈ క్రిస్మస్ పనులు చాలా ఉంటాయి, ఇల్లు దులుపుకోవడం అని ఇవన్నీ చేసుకుంటేనే దేవుని మాత్రం మనం విడిచిపెట్టకూడదు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి. తండ్రి నాయన, పగటి వారంగా ఉండులాగున కృప చూపించండి ప్రభు. రాత్రి వేళ సమయంలో వచ్చినట్టు మత్తు పగటి వేళ సమయంలో మత్తు రాకుండా ప్రభు నాయన తండ్రి, మత్తులంగా కాకుండా ప్రభా, నీ వాక్యమనే నీ వాక్యం చదవడంలో మత్తుగా కాకుండా, ప్రార్థన చేయడంలో మత్తుగా కాకుండా ప్రభా, తండ్రి, మా యొక్క ప్రతి పరిస్థితి నుంచి విడుదల కలుగు చేసి బలహీనతల బంధకాల నుంచి నీ వాక్యాన్ని చదువుకొని నిన్ను ప్రభ నాయన నిత్యము ప్రభ నిన్ను సేవించే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి, రక్షణ అనే శిరస్త్రాణం ధరించుకునే కృపను మాకు అనుగ్రహించండి. విశ్వాస, ప్రేమ తండ్రి నాయన ఇవి ఉంటే ప్రభా నాయన ఎంతో ఆహ్లాదకరం, ఎంతో ఆనందం ప్రభా నాయన. అటువంటి భాగ్యాన్ని వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించమని నువ్వు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.